నీ మీద నిన్ను అన్నారంటారని మన సంఘంలో పనిచేస్తున్న సోదరుమల్ని కానీ సోదరులను కానీ ఎవరిని చేస్తున్న వారిని అన్నారు అని అన్న వార్త వినింటే నువ్వు అక్కడే ఆ పనిని విడిచిపెట్టేసి వెళ్ళిపోయినావంటే అర్థమవుతున్నాయినా నువ్వు కలిగి ఉన్న అధికారానికి అర్థమే లేదా. అందుకే చెప్తున్నాడు, నీతి నిమిత్తము అంటే మంచి నిమిత్తము నువ్వు శ్రమపడు.
పడినను
ఇట్లాంటి మాటలన్నీ విన్నా అది చెప్పనే, నా పనిని చూడాల్సింది ఎవరినైనా నా దేవుడు, నా దేవుని కొరకు చేస్తున్నాను అని అవమానాన్ని నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి మన ముందున్న ఆయన్ని చూడండి, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడుచునైనా అవమానాలను ఏం చేసుకుంటున్నాడమ్మా? అవమానములను, కొరడా దెబ్బలను, శిక్షలను కూడా అధికారమును గట్టి అది ఎక్కడ ఆయన తప్పు చేయలేదో. నాకు తెలిసి ఆయన కంటే అధికారం అర్రమంది.